Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరల గురించి మనమైతే ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మనమైతే వాళ్ళు కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. కొంతమంది తెలిసిన వాళ్ళని కనుక్కోవడం జరిగింది ధరలు ఎలా ఉన్నాయని. అంటే కలకడలో కోలార్ చూసుకుంటేనే కలకడలో డౌన్ అయింది మార్కెట్. కోలార్ చూసుకుంటేనే ఈ నాటి కాయలు, హైబ్రిడ్ కాయలు రావడం వల్ల కొన్ని కాయలు కొంచెం క్వాలిటీలు ఉండేటివి వచ్చి కొంచెం బాగానే ధరలు వెళ్ళాయి. ముందు కలకడ చూసుకుంటే థర్డ్ క్వాలిటీ కాయలు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే కలకడలో పలకడం జరిగింది. ₹10 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయ చూసుకుంటే 60 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹60 to ₹130 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు టాప్ రేట్లు అన్నీ కలకడలో కలిపి చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹130 to ₹200 first quality and top rates Kalakada 15 kg box. ఇక కోలార్ విషయానికి వస్తే ముందుగా థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170, 180 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. ₹180 to ₹250 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఈ నాటికాయ చూసుకుంటే 270 రూపాయలు టాప్ రేట్ పడింది. హైబ్రిడ్ కాయ 300 అయితే టాప్ రేట్ పడడం జరిగింది. 250 నుంచి 300 వరకు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.